Hi everyone, welcome back to my channel and welcome back to another video. ఈ వీడియో నేను రీసెంట్గా ఒక స్కూల్లో చేసిన పెయింటింగ్ వర్క్ సంబంధించింది. ఈ స్కూలు MPPS రెడ్డి తండా, కోనరావుపేట మండల్, సిరిసిల్ల నుంచి వెళ్ళి ఒక 30 కిలోమీటర్స్ వస్తుంది. ఇక్కడ హెచ్ఎం సారు సురేష్ సార్, కానీ ఈ స్కూల్లో పనిచేసే అశోక్ సార్ నాకు ఇంతకుముందే తెలుసు. తను వీర్నపల్లి మండల్లో పనిచేసేది. సో స్కూల్లో కొంచెం పెయింటింగ్ వర్క్ చేద్దాం అనుకున్నప్పుడు అశోక్ సార్ నా పేరు సజెస్ట్ చేసిండు. సో అందుకే ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చిన. నెక్స్ట్ డే సండే ఉండే. సో సాటర్డే రోజు మధ్యాహ్నం స్టార్ట్ చేసి సండే రోజు ఈవినింగ్ దాకా చేసిన. సాటర్డే రోజు ఆల్మోస్ట్ నైట్ అవుట్ లాగా అయింది. ఆ రోజు గాలి వాన కొంచెం డిస్టర్బెన్స్ ఉండే, మొత్తానికి కంప్లీట్ చేసిన. విలేజ్ అయితే సూపర్ ఉంది. చుట్టూ కొండలు, మంచి వెదర్ ఉంది ఇక్కడ. వర్షాకాలంలో ఇంకా బాగుంటుంది అనుకుంటా. ఇప్పుడు అన్నీ వరి పొలాలు కోసిరు కదా, అయినా సూపర్ ఉంది ఇక్కడ వెదరు. అట్లాగే ఈ విలేజ్లో చాలామంది గౌడ్ జాబర్స్ ఉన్నారు. రీసెంట్గా పేపర్ కూడా వచ్చింది, అంటే బాగా చదువుతారు అన్నమాట. రకరకాల డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చేసిన వర్క్ చూద్దాం. డే టైంలో వరండాలో వర్క్ చేసిన, నైట్ టైంలో క్లాస్ రూమ్లో వర్క్ చేసిన. ఇక్కడ 3 పిల్లర్స్ ఉన్నాయి. 3 పిల్లర్స్కి కింద కొంచెం గ్రాస్ లాగా డిజైన్ వేసి పైన సింబల్స్ డ్రా చేసినాం. అట్లాగే వాటి నేమ్స్ కూడా రాసిన. మెయిన్ మెయిన్ సింబల్స్ అంటే పిల్లలకి కంపల్సరీ తెలవాల్సినవి డ్రా చేసిన. ఇంకా చాలా సింబల్స్ ఉంటాయి, కానీ అవన్నీ డ్రా చేయడానికి ప్లేస్ లేకుండే. ఇక్కడ ఈ పిల్లర్కి కొంచెం బిగ్ అంటే ఏంటిది, స్మాల్ అంటే ఏంటిది, అలాగే థిక్ తిన్ను ఆ కాన్సెప్ట్ వచ్చే విధంగా డ్రా చేసిన. ఇక్కడ రీసెంట్గా అన్ని స్కూల్స్లో రాస్తున్నాం కదా, school safety and security toll free numbers అవి రాసిన. డోర్కి ఆ side mid day meals logo, అట్లాగే మెను. ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం కలర్ఫుల్గా ఉండే విధంగా 1 నుంచి 10 వరకు ఆ కాన్సెప్ట్, 1 అంటే ఏంది, 2 అంటే ఏంది అట్లా చేసిన. ఇక్కడ clock wise, anti clock wise, ఆ మధ్యలో డైరెక్షన్స్ 8 సైడ్స్ ఉంటాయి కదా, వాటిని సూచించే అది రాసిన అక్కడ. ఇప్పుడు క్లాస్ రూమ్ లోపల చేసిన వర్క్ చూద్దాం. ఆ లోపల మొత్తం కాన్సెప్ట్ డ్రా చేసిన. ఇక్కడ మనం క్లాస్ రూమ్ లోపల ఎంటర్ అవుతూనే దాన్ని ఎదురుగా కనిపించే వాల్కి, అంటే రెండు కిటికీల మధ్యలో మొత్తం గుణింతాలు రాసిన. అవి అక్కడ మొత్తం 22 ఏమో పెట్టినాయి. మిగిలిన గుణింతాలు దానికి ఆపోజిట్ వాళ్ళకి రాసిన. మ్యాక్సిమం అన్ని గుణింతాలు రాసిన. ఇక్కడ సైట్ వర్డ్స్ అంటే ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో కామన్గా వచ్చే వర్డ్స్ అన్నమాట. ఇక్కడ మంత్స్ నేమ్స్, అట్లాగే డేస్ నేమ్స్ ఇంగ్లీష్లో అట్లాగే తెలుగులో. ఇక్కడ నెంబర్స్ 1 to 100, ఆ పక్కన కొన్ని టేబుల్స్, అక్కడ గుణింతాలు. బ్లాక్ బోర్డ్కి చుట్టూతా రాసిన అన్నమాట. పిల్లలు అటు సైడే చూస్తారు కదా. ఈ ప్లేస్లో వర్ణమాల, అట్లాగే ఆల్ఫాబెట్స్ క్యాపిటల్ స్మాల్ రాసిన, టేబుల్స్ 10 రాసిన. ఇక్కడ ఈ ప్లేస్లో 7 రాసిన, ఇంతకుముందు చూపించిన ప్లేస్లో 3. ఇవి వర్ణమాల, అచ్చులు హల్లులు, దాని పక్కన ఆల్ఫాబెట్స్ క్యాపిటల్, దాని పక్కన ఆల్ఫాబెట్స్ స్మాల్. ఇక్కడ ఒత్తులు, ఆ ఒత్తుల పక్కన సరళ పదాలు. సో ఇదన్నమాట క్లాస్ రూమ్ లోపల చేసిన వర్క్, కాన్సెప్ట్ వర్క్ మొత్తం. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ స్టాఫ్ సురేష్ సార్ అట్లాగే అశోక్ సార్ ఫుడ్ అరేంజ్మెంట్ చేసిర్రు. ఫుడ్ తీసుకొచ్చిన పర్సన్ సురేంద్ర, తను చాలా బాగా కోఆపరేట్ చేసిండు ఫుడ్ విషయంలో, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా టైం టు టైం తీసుకొచ్చిండు. అట్లాగే కోనరావుపేట మండల్ ఒక సిఆర్పి ఇదే విలేజ్, ఆ సార్ కూడా వచ్చిండు స్కూల్కి, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి సార్ అని చెప్పి. మంచి కోఆపరేషన్ ఉంది స్కూల్లో. So thank you guys, thanks for watching, see in the next video, bye.